రామ్ చరణ్ భార్య ఉపాసన కామినేని కొణిదెల మనందరికీ బాగా సుపరిచితమే. మెగా వారింటి కోడలుగానే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని దక్కించుకుంది ఉపాసన. ఒక పక్క అపోలో హాస్పిటల్ బాధ్యతలు చేపడుతూనే మరోవైపు your life dot in అనే ప్రోగ్రామ్ ద్వారా హెల్త్ అండ్ ఫిట్నెస్ని రన్ చేస్తూ ఉన్నారు ఉపాసన. రీసెంట్గానే అత్తమ్మాస్ కిచెన్ అనే ఒక ఫుడ్ బిజినెస్ని కూడా స్టార్ట్ చేసింది ఉపాసన. ప్రస్తుతం కెరీర్లో బిజీగా ఉన్న ఉపాసన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు. అయితే ఉపాసన అపోలో అధినేత ప్రతాప్ రెడ్డి గారి మనవరాలన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ప్రతాప్ రెడ్డి గారి కొడుకు అనిల్ మరియు శోభన గారుల ముద్దుల కూతురు ఉపాసన ఈరోజు తమ పేరెంట్స్ ఫార్టీయత్ వెడ్డింగ్ యానివర్సరీని గోవాలో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సమక్షంలో. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ పేరెంట్స్కి బ్యూటిఫుల్ విషెస్ని తెలియజేశారు. Celebrating celebrating forty years of love and togetherness, happy anniversary, love you mom and dad, you're truly blessed అంటూ క్యాప్షన్ యాడ్ చేశారు ఉపాసన. ఆ మూమెంట్స్ చూసిన ఉపాసన అభిమానులంతా తమ పేరెంట్స్కి విషెస్ని తెలియజేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Something in your eyes was so inviting, something in your smile was so exciting, something in my heart.